Audio Jungle.
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ అమర్ రహే, అమర్ రహే మహాత్మా గాంధీజీ, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే మహాత్మా గాంధీజీ, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే మహాత్మా గాంధీజీ, అమర్ రహే, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్.
గాంధీజీ అమర్ రహే, మహాత్మా గాంధీజీ జోహార్, మహాత్మా గాంధీజీ జోహార్, మహాత్మా గాంధీ జోహార్, మహాత్మా గాంధీ. అందరికీ నమస్కారం. ఈ రోజున మహాత్మా గాంధీ గారి 150వ జయంతి. అదేవిధంగా జై జవాన్ జై కిసాన్ అని మోగించినటువంటి మహోన్నత నేత లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా ఇదే రోజున. ఈ రోజున దేశవ్యాప్తంగా గాంధీ జయంతితో పాటు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా వీధులన్నీ కూడా శుభ్రం చేయాలనే లక్ష్యంతో అన్ని పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ప్రధానంగా ఈ దేశానికి అహింసాయుతంగా స్వాతంత్రం తెచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి మరి మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా ఈ రోజున ఈ దేశం ఇంత ప్రజాస్వామ్య ప్రపంచంలో ఏ దేశాలు లేని విధంగా ప్రజాస్వామ్యం విలువలు కాపాడుతున్న ఏకైక దేశము ప్రపంచం ఉందంటే ఒక భారతదేశం మాత్రమే చెప్పక తప్పదు. ఎందువల్లంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం, ఎక్కడ చూసినా కానీ మత కలహాలు, యుద్ధాలు రకరకాలుగా జరుగుతున్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా గాంధీ గారిని స్మరించుకుంటూ అదేవిధంగా స్వాతంత్రం కోసం అనేక పోరాటాలు చేశాడు మా గాంధీ గారు, కాదంటలేదు. కానీ చివరగా ప్రధానమంత్రి ఎన్నికలోనే తప్పిదం జరిగింది. ఎందువల్లంటే ఆ రోజున కనుక నెహ్రూ బదులుగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ దేశానికి ప్రధానమంత్రి చేసినట్టయితే ఖచ్చితంగా ఈ దేశం యొక్క రూపురేఖలు మారిపోయి ఉండేది. ఈ భారతదేశం అనేది ప్రపంచ దేశాల్లో మొదటి స్థానం ఉండేటువంటి అవకాశం ఉండేది. కేవలం ఏంటంటే ఈ సూడో సెక్యులర్ పార్టీల వలన ఆ విధంగా చేయాల్సి వచ్చింది కనుక దేశం వెనకపోయింది కొన్ని పథకాలు. కానీ నరేంద్ర మోడీ గారి దేశాన్ని ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచంలో భారతదేశ గౌరవం నిలబెట్టడమే కాకుండా ఈరోజు ప్రపంచంలో యుద్ధాలు జరుగుతుంటే ఆ యుద్ధాలని ఆపే శక్తి ఒక్క నరేంద్ర మోడీ గారికి ఉందని ప్రపంచం మొత్తం ముక్తకంఠం ఉందంటే కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారి యొక్క విదేశాంగ విధానం అని చెప్పి చెప్పక తప్పదు. అదేవిధంగా ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా గాంధీ గారి గురించి మాట్లాడతారు. గాంధీ గారిని చంపింది ఎవరంటే ప్రతి ఒక్కరు కూడా గట్టిగా గాడ్సే అని చెప్తారు. కానీ లాల్ బహదూర్ శాస్త్రికి విషం కల్పించింది ఎవరంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా మౌనవ్రతం పాటిస్తుంటారు. అందువలన ఈ దేశానికి మన యొక్క పూర్వీకులు ఎంతో త్యాగాలు చేశారు కనుకనే ఈరోజు ప్రజాస్వామ్యం అనేది ప్రబలుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆ మహాత్ముడికి, మహాత్మా గాంధీకి ఘనంగా నివాళులర్పిస్తున్నాం భారతీయ జనతా పార్టీ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తరపున స్థానికంగా ఉన్నటువంటి గాంధీ రోడ్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహానికి భారతీయ జనతా పార్టీ నాయకులు పూలాధరణ చేసి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు అతని బర్త్డే సందర్భంగా ఇక్కడ ప్రజలందరికీ స్వీట్లు పంచుతూ అతని యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పడం జరిగింది. మన స్వతంత్రానికి ముఖ్య కారకుడైనటువంటి మహాత్మా గాంధీ గారిని స్మరించుకుంటూ మన మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలనాడు మన బానిసత్వానికి ఏ విధంగా తుడిచిపెట్టారు, తెలుగువారి నుంచి మన బానిసత్వాన్ని ఏ విధంగా తుడిచిపెట్టారో, ఈరోజు స్వచ్ఛ భారత్ కింద మన దేశంలో ఉన్నటువంటి చెత్తని అలానే అన్యాయాన్ని తుడిచడం కోసము, అలానే నీట్నెస్ ఉండడం కోసమని స్వచ్ఛ భారత్ని ఏర్పాటు చేసినటువంటి మోడీ గారిని అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు అలానే మన మహాత్మా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అతనికి స్మరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకి అలాగే స్థానికంగా ఉన్నటువంటి అందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున మా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేయండి. జై శ్రీరామ్.